పక్కన ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి మన పిల్లలు ప్రపంచంతో పోటీ పడాలనేసి మనమందరం కోరుకుంటూ ఉంటే, కూటమి ప్రభుత్వం మాత్రం ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియాన్ని కూడా జీవో నెంబర్ 85ను రద్దు చేసే విధంగా ఈ మధ్యకాలంలోనే మనం చూశాం. ప్రపంచ తెలుగు మహాసభల పేరుతో ఆ ఇంగ్లీష్ మీడియం జీవోని రద్దు చేసేటటువంటి కుట్రలు మన కళ్ళ ముందర మనం కూడా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. నేను అడుగుతా ఉన్నాను, ఈ మధ్యకాలంలో దాదాపు ఈనాడు పత్రిక కావచ్చు, ఆంధ్రజ్యోతి పత్రిక కావచ్చు, చాలా పెద్ద పెద్ద హెడ్లైన్స్, న్యాయపాలన తెలుగులోనే జరగాలి, లేకపోతే ఆంగ్ల మాధ్యాన్ని జీవోని రద్దు చేయాలా, ఈ జీవోని రద్దు చేసేటప్పుడు మన జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభలు అక్కడ ఉన్నటువంటిది మహాసభల్లో ఒకసారి మనం అందరం ఆలోచిస్తే జస్టిస్ ఎన్వి రమణ గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, సుజనా చౌదరి గారు, శైలజా కిరణ్ గారు అంటే రామోజీరావు గారి కోడలు, కలుకూరి ఇనాక్ గారు, శ్రీనివాస్ గారు, పెద్ద పెద్ద వాళ్ళు, బాగా మేధావులు. ఈ మేధావులందరూ మాట్లాడేటటువంటి మాటలు ఏంటంటే తెలుగులోనే అభివృద్ధి సాధ్యమవుతుందంట. విద్యార్థి లోకం పట్ల మీరు వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని విడనాడాలి, విద్యార్థులకు అండగా ఉండాలి అనేసి ఈ నెల 5వ తారీఖున జరిగేటటువంటి కార్యక్రమానికి విజయవంతం చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యావత్తు ప్రజానీకం కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి విభాగాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం ఈ సందర్భంగా, పేదవాడి పట్ల ఆలోచించేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ, ఎక్కడ డబ్బున్నటువంటి వాడు మాత్రమే చదువుకోవాలనేటటువంటి ఆలోచించేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అనేసి రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం కూడా ఆలోచించి, కాబట్టే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరికి పెద్ద మనసుతో ఆలోచించి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాజకీయ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయని ఒకసారి ఆలోచించి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ప్రతి కార్యంలో పాల్గొని మద్దతు తెలపాల్సిందిగా, జరిగేటటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ.